Siddipet జిల్లా నారాయణపేట మండలం జక్కాపురం గ్రామం నుంచి కొండగట్టుకు హనుమాన్ మాలాధారణ స్వాములు పాదయాత్రగా బయలుదేరారు. 3 రోజుల పాటు పాదయాత్రగా వెళ్లి కొండగట్టుకు చేరుకొని మాలా విరమణ చేయనున్నట్లు స్వాములు తెలిపారు. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. కాగా పాదయాత్రగా బయలుదేరిన హనుమాన్ స్వాములకు మంగళహారతులు, ప్రత్యేక పూజలతో కుటుంబ సభ్యులు వీడ్కోలు పలికారు. అంతకుముందు ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని హనుమాన్ దేవాలయంలో స్వాములు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పోనీ.